సమకాలీన భారతదేశ రాజకీయాల్లో మేరునగ ధీరుడు, భారతదేశ రాజకీయాన్ని తన చిటికిన వేలుతో తన చుట్టూ తిప్పుకొని ముగ్గురు ప్రధానమంత్రుల్ని, ఇద్దరు రాష్ట్రపతుల్ని ఈ దేశానికి కానుక అందించిన వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ మేధావుల్లో అగ్రగణ్యుడు, భారతదేశ ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక సంస్కరణలలో పేరుగాంచిన వాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనాత్మకమైన ఒక మహోన్నతమైన వ్యక్తి. ఒక వ్యక్తే కాదు ఆయన, ఒక వ్యవస్థ, ఒక యూనివర్సిటీ. తెలుగుదేశం పార్టీ నుంచి ఎంతోమంది తెలుగుదేశం పార్టీ నుంచి ఎంతోమంది రాజకీయ నాయకులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నుంచే ఈరోజు నాయకులు పుట్టుకొచ్చి మిగతా పార్టీల్లో కూడా ఈరోజు వెలుగొందుతున్నారు. అలాంటి యూనివర్సిటీని స్థాపించి, అలాంటి తెలుగుదేశం పార్టీకి నవజీవాలు పోసి పెంపొందించి నడిపించి భారతదేశ చరిత్రలో ఒక కలికితురాయిగా మిగిలిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. పదిహేను సంవత్సరాలు ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ వేడుకలు, డెబ్బై ఐదు వసంతాలు నింపుకొని డెబ్బై ఆరో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రం యావత్తు, రాష్ట్రమే కాదు భారతదేశ యావత్తు, ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, అండమాన్ నికోబార్ వరకు కూడా ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఒక ఊరు కాదు, ఒక వాడ కాదు, మొత్తం రాష్ట్రాల్లోని అన్ని పట్టణాల్లో, అన్ని వీధుల్లో, అన్ని మారుమూల పల్లెల్లో జయహో సిబిఎన్, జయహో చంద్రబాబు అని పొగుడుతున్న నోళ్ళే, ఆయన ఆశీర్వదిస్తున్న గొంతుకులే. ఏ గుడి చూసినా, ఏ మసీద్ చూసినా, ఏ చర్చి చూసినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు జీవించాలా, పూర్ణ ఆయుష్కుడుగా ఆయన వెలుగొందాలా, ఈ రాష్ట్రానికి మహోన్నత సేవలు చేయాలా, ఈ రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడుకు భారతదేశంలో అగ్రగామాన్ని నిలబెట్టాలా, ఈ రాష్ట్రాన్ని సుభిక్షం చేయాలా, ఆయన పరిపాలనలో ఈ రాష్ట్రం ఇంకొక ఇరవై సంవత్సరాలు అభివృద్ధి చెందాలని ఎక్కడ చూసినా ఆయన గురించి పూజలే, అభిషేకాలే. అలాంటి వ్యక్తి మరొక్కసారి పుట్టరు. మహానుభావుడు ఎన్టీ రామారావు నట సార్వభౌమ, యుగ పురుషుడు, దేశ రాజకీయాలు మలుపు తిప్పిన వ్యక్తిగా ఆయన పేరుందితే రామారావు గారి అడుగుజాడల్లోనే మన చంద్రబాబు నాయుడు గారు నడుస్తూ ఈరోజు చరిత్ర పుటల్లో తనకంటూ ఒక పేజీని లిఖించుకున్న వ్యక్తి. ఇలాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి మళ్ళా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో పుట్టడం అంత ఈజీగా జరిగే పని కాదు. అరుదుగా మాత్రమే ఇలాంటి రాజకీయ మేధావులు పుడతారు, జనం కోసం బతికే వ్యక్తులు పుడతారు, క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు పుడతారు. తన జీవితాన్నే క్రమశిక్షణగా సూర్యుడు చంద్రుడు ఏ రకంగా అయితే గతి తప్పకుండా తిరుగుతున్నారో చంద్రబాబు నాయుడు గారు కూడా గత నలభై సంవత్సరాలుగా గతి తప్పకుండా ఒక స్ఫూర్తివంతమైన నాయకత్వం, ఆదర్శవంతమైన నాయకత్వం. ఈ రోజున్న భావి భారత పౌరులు, యువకులు, యాభై నాలుగు శాతం మంది యువత ఉన్న ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన జీవితం కానీ ఆయన పర పరిపాలన కానీ నడుస్తుందంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మీకు అందరికీ చెప్పనక్కర్లే. మేము ఒకటే ప్రజలందరూ కూడా వేడుకుంటున్నాం, అందరినీ ఆలోచించమని చెప్తున్నాం. ఆ మహానుభావుడు ఇంకొక ఇరవై ఇరవై సంవత్సరాలు సలక్షణంగా సుభిక్షంగా ఉండాలా, ఆనందంగా జీవించాలా, ఈ రాష్ట్రానికి మహోన్నతమైన సేవలు చేయాలా. ఆయన స్థానంలో ఆయన బిడ్డ, ఆయన రక్తం పంచుకున్న వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి కావాలి ఈ రాష్ట్రానికి. యువతను ఇరవై యాభై నాలుగు పర్సెంట్ ఉన్న యువతను ముందుకు నడిపించాలా. నారా లోకేష్ గారు కూడా ఇరవై ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అప్రతిహతంగా, ఏమాత్రం మధ్యలో బ్రేక్ లేకుండా అప్రతిహతంగా ఈ రాష్ట్రాన్ని నడిపించాలా. తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలా, పసుపు జెండా ప్రతి ఊరు వాడ గ్రామంలో ఉండాలా, అందరి హృదయాలు చిరస్థాయిగా మిగిలిపోవాలా. శ్రీ చంద్రబాబు నాయుడు గారి పేరుని మరొక్కసారి అందరికీ తెలియజేస్తూ, దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వరుని వేడుకుంటూ అందరికీ మరొక్కసారి మరొక అందరి సాక్షిగా మరొక్కసారి happy birthday to happy birthday to happy birthday to thank you.